Hello friends, welcome back to Mani vlogs. And today special vlog ఏంటంటే, ఇంకా వరుసగా వన్ బై వన్ ఫెస్టివల్స్ అయితే వచ్చేస్తూ ఉన్నాయి కదా. ఇంకా దగ్గరలో వరమహాలక్ష్మి పండుగ ఉంది, అది అయిపోగానే వినాయక చవితి వస్తుంది. సో మనకి మెయిన్గా ఫెస్టివల్స్ అంటే ఇంకా ఫెస్టివల్స్లో మనం ఎక్కువ యూస్ చేసే పిండి వంటలు అండ్ చాలా రకాల స్వీట్స్ అయితే తయారు చేసుకుంటాం కదా. సో అందులో ఒక రకమైన స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. అండ్ ఆ స్వీట్ పేరు అయితే రవ్వ లడ్డు. సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో అయితే క్లియర్గా ఉంటుంది, ప్లీజ్ వాచ్ it. And దానికి కావాల్సిన పదార్థాలు అయితే ఫస్ట్ రవ్వ అయితే తీసుకున్నాను అనమాట. రవ్వ లడ్డులో రవ్వ మెయిన్ కాబట్టి ఫస్ట్ రవ్వ అండ్ ద్రాక్ష, గోడంబి, కిస్మిస్, బాదం అన్నీ ఉంటాయి కదా, సో అది ఒక ప్యాకెట్ తీసుకున్నా. అండ్ అది అయిపోగానే జిఆర్బి నెయ్యి ఒక బాటిల్ తీసుకున్న, చిన్న బాటిల్ హండ్రెడ్ గ్రామ్స్ది. అండ్ షుగర్, ఇదైతే మనం ఎంత ప్రిపేర్ చేసుకోవాలో దానికి బట్టి క్వాంటిటీ అయితే తీసుకోవాలి. అండ్ అది అయిపోగానే లాస్ట్లో మిల్క్ ఒక లీటర్ అనమాట, పాలు ఒక లీటర్ అయితే కావాల్సి వస్తుంది. సో కావాల్సిన పదార్థాలు అయితే ఇన్నే. అండ్ నేను డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తా ఐటమ్స్ ఏమేమి కావాలనేసి. అండ్ ముందుగా గ్యాస్ వెలిగించుకొని పాలైతే వేడి చేస్తా ఉన్నా నేను. పాలు ఫస్ట్ పాలు బాగా వేడి చేసుకోవాలి, బాగా మరిగిన తర్వాత దాన్ని అయితే యూస్ చేసుకోవాలి. సో అందుకనేసి పాలు వేడి చేస్తా ఉన్నా. అండ్ ఇంకోవైపు గ్యాస్ అంటించేసిన తర్వాత ఫస్ట్ ప్యాన్ సిల్వర్ది బాండ్లీ ఒకటి పెట్టుకున్నాను అనమాట. ఇంకా దీంట్లో రవ్వ అయితే వేయించుకోవాలన్నమాట. సో ఫస్ట్ ప్యాన్ వేడెక్కగానే దాంట్లోకి అయితే ఫస్ట్ గీ యాడ్ చేసుకోవాలి. అండ్ గీ తినని వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు అయితే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ యాడ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. సో గీ యాడ్ చేసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో తినని వాళ్ళ కోసం ఆయిల్ యాడ్ చేసుకోండి. అండ్ దాంట్లోకి ఫస్ట్ కిస్మిస్ అండ్ బాదం అవన్నీ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి కూడా కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు. ఏది యాడ్ చేసుకున్నా బాగుంటుంది డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా. సో అవన్నీ వేసి గీలో బాగా వేయించుకోవాలన్నమాట. అండ్ మెయిన్ థింగ్, ఇవన్నీ చేసేటప్పుడు గ్యాస్ ఎప్పుడూ ఎక్కువ ఫ్లేమ్లో పెట్టకూడదు, మొత్తం అంతా సిమ్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. ఇది గ్యాస్ సిమ్లో పెట్టే తయారు చేసుకుంటే అప్పుడే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అన్నమాట. ఇంకా ఈ కిస్మిస్ అండ్ బాదం బాగా గోల్డ్ కాఫీ రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట గీలో. సో కనిపిస్తుంది కదా, చాలా బ్రౌన్గా చాక్లెట్స్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా దాన్ని అయితే ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసేసుకోవాలన్నమాట. ఇంకా గ్యాస్ సిమ్లో పెట్టేసి ఇంకా అదే ప్యాన్లోకి రవ్వ అయితే యాడ్ చేసుకోవాలి. రవ్వ యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. నేనైతే వన్ కేజీ రవ్వ యూస్ చేస్తా ఉన్నా.
సో రవ్వ యాడ్ చేసిన తర్వాత కూడా సేమ్ అస్సలు గ్యాస్ పెంచనేకూడదు, మొత్తం సిమ్లోనే ఉండాలి. అప్పుడే రవ్వ బాగా వేడిలో బాగా బాయిల్ అవుతుంది అన్నమాట. లేదంటే పచ్చి రవ్వ అట్లనే ఉంటుంది, కాకపోతే కలర్ అయితే బ్లాక్ అయిపోతుంది, అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అవ్వదు. సో గ్యాస్ సిమ్లో పెట్టుకొని బాగా దోరగా మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇట్లనే స్పూన్తో కలబెడుతూ వేయించుకోవాలన్నమాట. అప్పుడే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది రవ్వ అయితే. ఒక టెన్ మినిట్స్ వరకు ఇట్లనే బాగా కలుపుతూ గ్యాస్ పైన అయితే వేయించుకోవాలి. ఇంకా వైట్గా ఉన్న రవ్వ మొత్తం ఒక బ్రౌన్ కలర్లో గోల్డ్ కలర్లో బాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే దగ్గర స్టిక్కీ స్టిక్కీగా ఉంది కదా, సో బాగా వేయించిన తర్వాత అయితే బాగా పలుకులు పలుకులుగా సపరేట్ సపరేట్గా రవ్వ బాగా క్రంచీగా హాట్గా ఉంటుందన్నమాట. సో అంతవరకు బాగా వేయించుకోవాలి రవ్వనైతే. సో ఇంకొక వైపు అయితే పాలు కూడా కాగిపోయింది కదా, సో దాన్ని గ్యాస్ ఆఫ్ చేసి దాన్ని కిందకైతే దించి పెట్టేసిన తర్వాత ఇంకా రవ్వ చూపిస్తా చూడండి, రవ్వ ఎట్లా బాయిల్ అయింది అనేసి. ఇందాక వైట్గా ఉండింది కదా, ఇప్పుడు చూడండి మొత్తం గోల్డ్ కలర్లో బ్రౌన్గా బాగా వేగిందన్నమాట రవ్వ కూడా. సో ఇంకా రవ్వ కూడా ఆఫ్ చేసేసుకొని కిందకైతే దించేసుకోవాలన్నమాట. సో ఇంకా గ్యాస్ ఆఫ్ చేసి దించేసిన తర్వాత ఆ వేడి రవ్వలోకే ఇంకా వన్ బై వన్ ఐటమ్స్ అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా ఫస్ట్లో వేయించుకున్నాం కదా బాదం కిస్మిస్ అవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ దాని తర్వాత అయితే వెండు కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవాలి. అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది ఇవన్నీ కూడాను. ఇంకా దాని తర్వాత షుగర్ అన్నమాట. నేనైతే వన్ కేజీ రవ్వకి హాఫ్ కేజీ షుగర్ వరకు యాడ్ చేసుకున్నా. అండ్ మీకు స్వీట్ తక్కువగా కావాలంటే ఇంకా కొద్దిగా స్వీట్ అయితే షుగర్ అయితే తక్కువగా యాడ్ చేసుకోండి. అండ్ షుగర్ ఉన్న వాళ్ళకంతా కూడా కొద్దిగా షుగర్ తక్కువ యాడ్ చేసుకుంటే బాగుంటుంది కాబట్టి వన్ కేజీకి హాఫ్ కేజీ యాడ్ చేసుకున్నాను నేనైతే. ఇంకా మీరు కూడా ఇంకా కావాలంటే తగ్గించుకోండి లేదా ఇంకా పెంచుకోవాలి. స్వీట్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఇంకా కూడా యాడ్ చేసుకోండి, పర్లేదు. అండ్ అన్నీ మిక్స్ చేసిన తర్వాత ఇంకా బాగా కలుపుకోవాలన్నమాట. ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇంకా రవ్వ వేడిగా ఉంటుంది కాబట్టి ఇంకా దాంట్లోకి చక్కెర యాడ్ చేసాం కదా, సో ఆ వేడికి చక్కెర కొద్ది కొద్దిగా మెల్ట్ అవుతూ బాగా స్టిక్కీ స్టిక్కీగా దగ్గర అవుతుందన్నమాట. అవన్నీ యాడ్ చేసిన తర్వాత అవన్నీ బాగా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేయాలంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా స్పూన్తో బాగా మిక్స్ చేస్తే ఇలా అన్నీ బాగా మిక్స్డ్ అప్ అయ్యి చూడ్డానికి చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది అన్నమాట. సో ఇది మొత్తానికి లడ్డూకైతే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా దీంట్లోకి యాడ్ చేసుకోవాల్సిందైతే ఇంకేమీ లేదు. ఇంకా జస్ట్ మిల్క్తో మిల్క్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఇంకా లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోవాలంతే.
సో ఇదైతే ఇంకా స్టార్టింగ్లో వేడి చేసి పెట్టుకున్నాం కదా వన్ లీటర్ పాలు, అదే అన్నమాట. అది ఇంకా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మళ్ళీ స్పూన్తోనే బాగా కలుపుకోవాలన్నమాట రవ్వ మొత్తాన్ని కూడా. అండ్ పాలు ఒకేసారి యాడ్ చేసేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఒకేసారి యాడ్ చేసేస్తే ఒక్కొక్కసారి ఎక్కువైపోయి ఇంకా లడ్డుకి రాదన్నమాట, ఎక్కువ పాలు మిక్స్ అయిపోతే. సో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని బాగా లడ్డు ప్రిపేర్ చేసే విధంగా కలుపుకోండి. అండ్ లడ్డు చేసుకునేటప్పుడు ఎక్కువ గట్టిగా కాకుండా కొద్దిగా మెత్తగా ఉండేలాగా చేసుకోండి, ఎందుకంటే అది ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం మెత్తగా ఉంటే ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత అది గట్టిగా వచ్చేస్తుంది అనమాట. అండ్ మనం స్టార్టింగ్లోనే గట్టిగా లడ్డు ప్రిపేర్ చేసుకుంటే ఇంకా వన్ డే అయ్యేసరికి ఎక్కువ గట్టిగా అయిపోతుంది, కొరకడానికి కూడా కాకుండా. సో లడ్డు ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం చాలా మెత్తగా ఉండేలాగా లడ్డు ప్రిపేర్ చేసుకుంటే ఇంకా వన్ డే అయ్యేసరికి మార్నింగ్ అంతా బాగా లడ్డు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అప్పుడే తినడానికి కూడా చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇంకా బాగా మిక్స్ చేసింది అయిన తర్వాత ఇంకా లడ్డు కన్సిస్టెన్సీకి వచ్చిందా లేదా అని చేతిలో చెక్ చేసి ఇంకా లడ్డు అయితే ప్రిపేర్ చేసేస్తా ఉన్నా. సో పర్ఫెక్ట్గా లడ్డు షేప్ అయితే వస్తూ ఉంది. సో మొత్తానికి రవ్వ లడ్డు చేసుకోవడం అయితే అయిపోయింది. ఇంతే, చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా చాలా అంటే చాలా తక్కువ అన్నమాట. సో ఇంకా వన్ బై వన్ అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసి ఇంకా ఒక ప్లేట్లోకి అన్నీ యాడ్ చేసేసి, ఇంకా ఫెస్టివల్స్ వస్తాయి కదా, సో దేవుడి దగ్గర పెట్టడానికి అండ్ ప్రసాదం ఇవ్వడానికి అండ్ ఇంట్లో స్నాక్స్ లాగా ఈవినింగ్ టైమ్స్లో తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి రవ్వ లడ్డూలు అయితే. అండ్ మా ఇంట్లో కూడా అందరికీ చాలా ఇష్టం అండ్ నాకు కూడా చాలా ఇష్టం రవ్వ లడ్డూస్ అయితే. స్వీట్స్ అంటే ఆల్మోస్ట్ అన్ని స్వీట్స్ అంటే నాకు చాలా ఇష్టం. అండ్ ఇది కూడా ఒక ఫేవరెట్ స్వీటే నాకు. అండ్ ఇది హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. సో మీరు కూడా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఫెస్టివల్స్ వస్తుంది కదా, అప్పుడు మీరు కూడా ప్రిపేర్ చేయడానికి ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే please subscribe my channel. And ఇంకా కూడా చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాయి ఇలాంటి స్వీట్స్ వీడియోస్ కూడా. అండ్ లడ్డూలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి, చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నోట్లో పెట్టుకోగానే రవ్వ లడ్డు అట్లనే కరిగిపోతుంది, మెల్ట్ అయిపోయేలాగా. అండ్ మీకు ఎలా అనిపిస్తుందో ప్లీజ్ కమెంట్ చేయండి. అండ్ మీకు ఎలా ఇంకో ఏదైనా విధానాలు తెలిస్తే కూడా, ఎలా ప్రిపేర్ చేసుకోవాలని తెలిస్తే కూడా చెప్పండి. అండ్ నాకు తెలిసిన విధానంలో నేనైతే ఇలా ప్రిపేర్ చేసా. అండ్ వన్ డే ఎత్తి పెడితే ఇంక కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి ఇంకా చీమలు ఏమి దాంట్లోకి ఎక్కకుండా చాక్ పీస్ గీసేసిన తర్వాత సేఫ్టీగా వాటిని అయితే ఎత్తి పెట్టేసాను అన్నమాట.
సో వీడియో అయితే అయిపోయింది. అండ్ ఇది రవ్వ లడ్డు తయారు చేసుకునే విధానం. అండ్ ప్లీజ్ వన్స్ అగైన్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తా వాటి కోసం అయితే. అండ్ నెక్స్ట్ వచ్చే festivals Varamahalakshmi festival and Vinayaka Chavithi festivals అన్నిటికీ అడ్వాన్స్గా శుభాకాంక్షలు అయితే చెప్తా ఉన్నా. And thank you so much for watching my videos. And రీసెంట్గా అప్లోడ్ చేసిన కావడి ఫెస్టివల్ వీడియో కూడా చాలా అంటే చాలా మంచి వ్యూస్ వచ్చాయి. So once again thank you so much for that. And మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.